పరుగులెత్తడం ఎందుకు, పరుగులెత్తండి ముందుకు. పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి దినపత్రిక.
నాకు నచ్చిందే చేస్తా, నచ్చిన వాళ్ళ కోసం ఎంత దూరమైనా వెళ్తా. ఏ సినిమాలో డైలాగ్ ఇది అని అనుకుంటున్నారు కదా, అనుకోకండి. ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు గెస్ట్గా వెళ్లిన బన్నీ చేసిన కామెంట్స్ ఇవి. గత ఎన్నికలలో స్నేహితుడు శిల్పారెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారానికి వెళ్లడం, ఆ తర్వాత మెగా వర్సెస్ అల్లు వార్గా మారడం, ఈ విషయాలన్నీ మనకు తెలిసిందే. అదే విషయంపై అనుకుంటూ మరోసారి గట్టిగా క్లారిటీ ఇచ్చాడు బన్నీ.
గత ఎన్నికల్లో అల్లు అర్జున్ తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతు పలికేందుకు నంద్యాల వెళ్లటంతో మెగా ఫ్యాన్స్ ఐకాన్ను టార్గెట్ చేస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. ఆ తర్వాత చాలా పరిణామాలు జరిగాయి. ఇలాంటి సిచ్యువేషన్లో ఐకాన్ సైలెన్స్ ఏంటని Allu army ప్రశ్నిస్తున్న సమయంలో ఓ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో తనదైన శైలిలో స్పందించాడు బన్నీ. అక్కడికి ఎందుకు వెళ్లాడో, ఎవరి కోసం వెళ్లాడో, తాను ఎందుకు వెళ్లాల్సి వచ్చిందో చాలా క్లియర్గా చెప్పాడు బన్నీ. ఇష్టమైనోళ్లకి మనం చూపించాలి, నాకు ఇష్టమైతే నేను వస్తా, నా మనసుకు నచ్చితే నేను వస్తా. ఎన్నికలు ముగిసిపోయి నెలలు గడిచింది. అయినా సరే తన పర్యటనపై మెగా ఫ్యాన్స్ నుంచి అదే పనిగా ట్రోలింగ్, అదే విధంగా విమర్శలు, మెగా హీరోస్ నుంచి బాయ్కట్ లాంటి పద్ధతులు నచ్చకే మారుతినగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్ ఈవెంట్లో బన్నీ ఇలాంటి కామెంట్స్ చేశాడని ఇండస్ట్రీ వర్గాలు చెప్పుకొస్తున్నాయి. ఎవరెంత ఒత్తిడి చేసినా తనకు నచ్చిన వారి వెంట నిలుస్తానని బన్నీ కుండ బద్దలు కొట్టడంతో ఐకాన్పై ప్రశంసలు కురుస్తున్నాయి. డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అంటూ కామెంట్లు కనిపిస్తున్నాయి.